ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే సహనశక్తి గురించి చెప్తున్నారు. ఎవరైనా క్రోధంతో ఉన్నా, నిందించినా, గౌరవం ఇవ్వకపోయినా వాళ్ళ పట్ల కూడా ఆ సమయంలో కూడా నవ్వుతూ ఉండాలి అని అంటున్నారనమాట బాబా. అది దాని గురించి ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాం మహావాక్యాలు. ఎవరైనా గౌరవిస్తే సంతోషించటం సహనశీలత కాదు. శత్రువులు, క్రోధీలు అపకారి మాటలు మాట్లాడినా ఆ సమయంలో కూడా సదా నవ్వుతూ ఉండాలి. సంకల్ప మాత్రంగా కూడా ఓడిపోవటం యొక్క గుర్తులు ముఖంలో ఉండకూడదు. దీనినే సహనశీలత అంటారు. మహావీర్ హనుమంతుడు పెద్ద పర్వతాన్ని కూడా బంతి వల్లే తెచ్చాడు అని శాస్త్రాలలో చూపిస్తారు కదా. చిన్న చిన్న విషయాలు అనే ఆట బొమ్మలతో ఉండి సమయాన్ని పోగొట్టుకుంటున్నారు అని బాబా అంటున్నారు. మహావీరులు అవ్వాలంటే ఎంత పెద్ద విషయమైనా తేలికగా చిన్నగా కనిపించాలి. వాళ్ళని జ్ఞాని ఆత్మ అని అంటారు. చిన్న విషయాన్ని కూడా పెద్దగా బరువుగా తీసుకొని దానినే పెద్ద విస్తారంగా తీసుకొచ్చేసి ఇంకా సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. తర్వాత వ్యక్తులను కూడా కోల్పోతున్నారు. అక్కడ సంఘటిత అనేది కోల్పోతున్నారు అనమాట. వాళ్ళకి దూరం అయిపోవడము, లేదంటే వాళ్ళని తీసేయడము, వాళ్ళు కట్ చేసేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. మళ్ళీ జ్ఞానంలో అంటే మళ్ళీ పన్నెండు సంవత్సరాలు ఉన్నాం, పదకొండు సంవత్సరాలు ఉన్నాం, పది సంవత్సరాలు ఉన్నామని చెప్తున్నారు. మరి లక్షణాలంటే మళ్ళీ చాలా సాధారణ లక్షణాలు అన్నమాట. సాధారణ పురుషార్థ లక్షణాలు ఉంటాయి చూడు, అలా ఉంటాయి అన్నమాట. మళ్ళీ జ్ఞానం అయితే అందరూ చెప్పేస్తారు, బయట వాళ్ళు కూడా మనకంటే బాగానే చెప్తారు జ్ఞానం. జ్ఞానం చెప్పడం ఏం పెద్ద ఇది కాదు కానీ కదా. అయితే బాబా అదే అంటున్నారు, చిన్న చిన్న విషయాలైన ఆట బొమ్మలతో ఉండి సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇవి మార్గ మధ్యలో దృశ్యాలు, భిన్న భిన్న సంస్కారాల యొక్క విషయాలు, నడవడిక, ఇవన్నీ సంపూర్ణ గమ్యం యొక్క మార్గంలో దృశ్య దృశ్యాలు అని అంటున్నారు.
ఇలాంటి విషయాలు ఆలోచించడం, వాటి ప్రభావంలోకి రావడం, వాటిలో సమయం పోగొట్టుకోవడం, వాటిని ఆసక్తిగా వినడం, వినిపించడం, ఆ వాతావరణాన్ని తయారు చేయడం, ఇవి సంపూర్ణ గమ్యం నుండి దూరం చేసేస్తాయి లేదా మిమ్మల్ని మధ్యలో ఆపివేస్తాయి అని బాబా అంటున్నారు. ఇలాంటి విషయాలు ఏంటి అంటే ఇలాంటి విషయాలు ఆలోచించడం, వాటి ప్రభావంలోకి రావడం, వాటిలో సమయం పోగొట్టుకోవడం, వాటిని ఆసక్తిగా వినడం, వినిపించడం, ఆ వాతావరణాన్ని తయారు చేయడం, ఇవి సంపూర్ణ గమ్యం నుండి దూరం చేసేస్తాయి లేదా మిమ్మల్ని మధ్యలో ఆపివేసేస్తాయి. చాలా శ్రమ చేస్తున్నారు. బాబా సమానంగా అవ్వవలసిందని చాలా కోరిక ఉంది, శుభ సంకల్పం, శుభ కోరిక ఉంది. కానీ శ్రమ చేస్తూ కూడా ఆగిపోతున్నారు. రెండు కళ్ళు ఉన్నాయి, రెండు చెవులు ఉన్నాయి, నోరు ఉంది కదా, కనుక వినవలసి వస్తుంది, మాట్లాడవలసి వస్తుంది అని అంటున్నారు. అంటే మనకు అవసరం లేనివి వినవలసి వస్తుంది, అవసరం లేని కూడా మాట్లాడవలసి వస్తుంది ఆ సమయానికి అని అంటున్నారంట పిల్లలు. కానీ బాబా యొక్క పాత స్లోగన్ సదా స్మృతి ఉంచుకోండి. చూస్తూ కూడా చూడకండి, వింటూ కూడా వినకండి, వినని దాని గురించి ఆలోచించకండి, వింటూ లోపల ఇముడ్చుకోండి, వ్యాపింప చేయకండి అని అంటున్నారనమాట. ఆ విషయాలని ఇంకా వ్యాపింప చేయకండి, వింటూ కూడా అక్కడ తవి విడిచిపెట్టేయండి. ఈ పాత స్లోగన్ గుర్తుంచుకోవడం చాలా అవసరము. ఎందుకంటే ఎలాగైతే అందరికీ పాత శరీరం యొక్క కర్మల ఖాతా రోగాల రూపంలో పూర్తవుతుందో, అదేవిధంగా పాత సంస్కారాల యొక్క పాత రోగాలు కూడా అన్నీ బయటికి వచ్చి సమాప్త అవుతాయి. కనుక ఇంకా విష ఇంకే ఇంకా విషయాలు పెరిగిపోతున్నాయి, ఏమిటో తెలియడం లేదు, మొదట్లో ఇవి లేవు అని ఇలా భయపడకండి. పాత సంస్కారాల యొక్క పాత రోగాలు కూడా అన్ని బయటకు వచ్చి సమాప్త అవుతాయి. కనుక ఇంకా విషయాలు పెరిగిపోతున్నాయి, ఏమిటో తెలియడం లేదు, మొదట్లో ఇవేవీ లేవు అని ఇలా భయపడకండి. ఏవైతే ఆదిలో లేవో ఆ విషయాలు వస్తాయి, రావాల్సిందే. మీ యొక్క ఎదుర్కొనే శక్తి, సహన శక్తి, మలుచుకునే శక్తి, నిర్ణయ శక్తికి పరీక్ష అంటున్నారు. ఇవన్నీ పరీక్ష మనకి.
ఒంటరిగా ఎందుకు అయిపోతున్నావు? తీవ్రంగా ఎలా ఉన్నా సరే దూరం పెట్టేస్తారు. బాబా జ్ఞానం చెప్తే బాబా సేవ చేయడం కూడా ఇష్టపడట్లేదు, వాళ్ళని కూడా దూరం పెట్టేస్తున్నారు. అంటే కేవలం ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. కారణం ఏంటి? ఇవన్నీ అంతిమ పరీక్షలు అంటున్నారు బాబా. ఇప్పుడు అదే జరుగుతుంది ప్రాక్టికల్గా అయితే. పది సంవత్సరాల పరీక్ష పేపర్ వస్తుందా ఏమిటా? పరీక్ష పేపర్ రావాలా లేదా? అందువలన ఏం జరుగుతుందని భయపడకండి. ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని ఆటను చూడండి. ఈ పేపర్స్లో పాస్ అయ్యి పాస్ విత్ ఆనర్ అవ్వండి. మీ సహనశీలత ద్వారా నిందించే వారు కూడా మీకు దగ్గరకు అవు దగ్గరకు దగ్గర అవుతారన్నమాట. సహనశీలతతో అంత శక్తి ఉంది కనుక కొద్దిగా సహించవలసి ఉంటుంది. సహనశక్తి యొక్క ఫలం చాలా మధురంగా ఉంటుంది అని బాబా అంటున్నారు. సహించాలి అంటున్నారు. ఇవన్నీ పరీక్ష కదా, మరి పరీక్షలో పాస్ అవ్వాలంటే ఇవన్నీ సహించాలి అని అంటున్నారు బాబా. ఇవి అంతిమ పరీక్షకి పేపర్లు అంటున్నారు. కాబట్టి దేనికి కూడా మీరు భయపడవలసిన అవసరం లేదు అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.